ప్రియమైన వారులారా, ఓబద్యా ఎక్కడ పెట్టాడంట? గుహలో అంట. తన గుండె గుహలో వంద మందిని దాచిపెట్టుకున్నాడు, వంద మందిని ప్రేమిస్తున్నాడు, తన గుండెల్లో భద్రపరుచుకున్నాడు. ప్రియ సంఘమా, విలువైన దైవజనుడిని విలువైన కన్నీటితో కాపాడుతూ పోషిస్తూ ఎలాగ ఓబద్యా బహు భయభక్తులు కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఎంత బహు భయభక్తి. ఓబద్యా గారు, యెజెబెలు సంగతి మీకు తెలుసు కదా, ఆమెకు దొరికితే నిన్ను చంపేస్తది. ఆ ఆమె చంపుతున్న వారిని నువ్వు వాళ్ళని దాచిపెడుతున్నావు, నీకు ఎంత శిక్ష వస్తుందో కదా అంటే, ఓబద్యా దేవుని కోసం యెజెబెలు చేయుచున్న పనులను నేను ఎదుర్కొంటున్నా, నా ప్రాణం పోయినా సరే నా ప్రాణం ముఖ్యం కాదు, దేవుని సేవకుడు ముఖ్యం, వారి ప్రాణములు ముఖ్యం, వారి జీవితాలు ముఖ్యం. ఒక దైవజనుడుంటే ఒక ఒక ప్రాంతం, ఒక గ్రామం, ఒక పట్టణం, ఒక రాష్ట్రం, ఒక దేశం కాపాడే కాపాడబడుతుంది. దేవుడు ఒక్కొక్క దైవజనుడిని నిలువబెట్టి ఆ విధంగా వాడుకుంటాడు. నా పని ఏంటి అంటే దైవజనులను కాపాడుకోవటం నా పని. నీ పని ఏంటి ప్రియులరా? ప్రియులరా, నీ పని విలువైన దైవజనులను ఆ ఓ చిన్న మాట అంటే ఓర్చుకోగలవా? నువ్వు ఓర్చుకోలేవు. ఏ కుదిలి పెడతావు? ఆ ఇంటికి ఆ ఇంటికి డబ్బు తీసుకొని అందరిళ్ళు చుట్టూ నీ నీ బ్రతుకే పాడైపోయిన బ్రతుకు. దైవజనుడే నోరు ఒక నన్ను ఒక మాట గద్దిస్తే లోబడాలి, తగ్గించుకోవాలి, పశ్చాత్తాపడాలి, సరి చేసుకోవాలి అనే జ్ఞానమే లేనటువంటి కఠిన హృదయం. ప్రియులరా, ఓబద్యా అంటున్నాడు, నా ప్రాణం పోయినా సరే దైవజనులను నేను కాపాడుకుంటా. నా సుఖం కంటే, నా బిడ్డల సుఖం కంటే, నా కుటుంబం కంటే, నా కుటుంబ గౌరవం కంటే, అన్నిటికంటే దైవజనుడి ప్రాణం నాకు విలువైనది. దానిని bible అంటుంది, దేవుని యందు బహుభయభక్తులు కలిగిన వాడు. నిన్నేమని పిలుస్తాడు దేవుడి ఈ ఉదయకాలం? నువ్వు దేవుని యందు బహు భయభక్తులు కలిగిన వాడు. కొంతమంది కూర్చున్నారంటే ఆ దైవజనుడట్ట, ఈ దైవజనుడట్ట, జాగ్రత్త, నీ నాలుక అగ్నిగుండములో యుగ యుగాలు కాల్చబడుతుంది. దైవజనులకు వ్యతిరేకముగా సాహసం చేయవాకు మాట్లాడటానికి. ఎవరైనా సరే, నువ్వు ఎంత భక్తి మెట్టులో ఉన్నాననుకున్నా సరే, అన్ని వదులుకొని వచ్చింది. ఎంతమంది ఈ లోకంలో సేవ చేసేవారు ఉన్నత ఉద్యోగాలు వదులుకొని, ఉన్నతమైన కుటుంబ చరిత్రలు వదులుకొని, అన్ని వదులుకొని దేవుడు సేవ కోసం వచ్చి వస్తే నీ నోటితో ఏం మాట్లాడుతున్నావు? కాపాడుకోగలుగుతున్నావా? నీ గుండెల్లో పెట్టి దాచుకోగలుగుతున్నావా? చిన్నది వస్తే ఓర్చుకోగలుగుతున్నావా? ఓబద్యా వంద మంది విషయంలో కన్నీరు కారుస్తూ ఉన్నాడు.